మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
Swachh Bharat స్ఫూర్తితో దేశవ్యాప్తంగా అనేక సంస్కరణలు, అనేక కొత్త కొత్త విధానాలని అమలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మూడు బుట్టల విధానం అనేది అమల్లోకి వచ్చింది. తడి చెత్తని, పొడి చెత్తని, హానికరమైన చెత్తని కూడా విడివిడిగా ఇవ్వడం కోసం ప్రతి ఇంటికి కూడా మూడు బుట్టల్లో మనం కొని ఇచ్చాం. అదేవిధంగా మనం క్లాప్ ఆటోల ద్వారాను ఇతరత్రా కూడాను మనం అవన్నీ కూడా ప్రజలను ఇంటి వద్దకు వెళ్ళి ఆ యొక్క చెత్తని మనం తీసుకెళ్తున్నాము. దానికి అనుగుణంగా కొన్ని చోట్ల ఈ ఆటోలు వెళ్ళని చోట్లకి తప్పనిసరిగా మనం ఈ యొక్క పుష్ కార్టు ద్వారా, తోపుడు బండ్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త సేకరణ చేయాలి. అంటే చెత్త సేకరణ ప్రతి ఇంటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ అమలు జరగాలి అనేది మన యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశము. దానికి అనుగుణంగా మనము ఇప్పటివరకు కొంటున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు కొన్ని రిపేర్స్ అవ్వడం వల్ల, కొన్ని కొన్ని కొత్తగా కాలనీస్ అవ్వడం వల్ల, సరిపోకపోవడం వల్ల మళ్ళీ మనం కొనడం జరిగింది. ప్రజలందరికీ మేము చెప్పేది ఒకటే, డెఫినెట్గా మనం స్వచ్ఛ భారత్ స్వస్థ భారత్ అని చెప్పాము. దానికి నాందిగా మన యొక్క ఏలూరు మన గౌరవం, మన చెత్త మన బాధ్యత, ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా చెత్తని విడదీసి పుష్ కార్టుకి కానీ లేదంటే క్లాప్ ఆటోకి కానీ దేనో ఒక దానికి ఇవ్వాలి తప్పితే రోడ్డు మీద కానీ కాలువల్లో కానీ ఖాళీ స్థలానికి వేయకూడదు. అది చెబుతూనే ఉన్నాం. మరింత మెరుగైనటువంటి విధానానికి వెళ్ళాలి అంటే ప్రజల్లో మార్పు రావాలి, ముఖ్యంగా వ్యాపారస్తుల్లో తప్పనిసరిగా మార్పు రావాలని కోరుకుంటూ ఈ రోజున మనం పట్టణంలో, నగరంలో దాదాపు ముప్పై రెండు పుష్ కార్ట్ ఇస్తూ వాటిల్ని ఎక్కడైతే మనం ఇంకా పూర్తిగా కవర్ కాని ఏరియాస్లో కవర్ చేయడానికి, రిపేర్ ఉన్న చోట రీప్లేస్ చేయడానికి వాడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో వ్యవహరించాలని అందరినీ కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏలూరు నగరంలో మరి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే చర్యల్లో భాగంగా మరి ఈ రోజున కొత్తగా కొనుగోలు చేసినటువంటి నలభై తొమ్మిది పుష్ కార్ట్లని ఈ రోజున మరి వివిధ సర్కిల్కి అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఏదైతే మరి ప్రతి ఇంటికి కూడా మరి డోర్ కనెక్షన్లకి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకొచ్చేటువంటి చెత్తని తీసుకొచ్చేందుకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మరి గతంలో ఉన్నటువంటి అవి ట్రాలీలు కూడా కొన్ని రిపేర్లు ఉన్నాయి ఉండండి ఉన్నాయి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఇంటికి కూడా మరి డోర్ కనెక్షన్ని ఇబ్బంది లేకుండా చేసే విధంగా మరి ఏలూరు నగరంలో మరి పదహారు సర్కిల్కి సంబంధించి మరి ఏడు వందల మంది శానిటేషన్ వర్కర్లు కూడా ఉన్నారు. మరి వీరందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి యొక్క కార్పొరేషన్ నిధులతో మరి పది లక్షల రూపాయలతో ఈ యొక్క ట్రాలీల్ని వీటిని ఈరోజు కొనుగోలు చేసి వారికి అందించడం జరిగింది. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా మరి ఏలూరు నగరాన్ని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచేందుకు మరి ఏలూరు కార్పొరేషన్కి సహకరించాలని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.